ఒకవైపు పాన్ ఇండియా సినిమాలు టాలీవుడ్ని ఎక్కడో కూర్చోబెట్టాయి. కానీ పాన్ ఇండియా పేరుతోటి మోసదారులో ఫార్ములాలో తీస్తున్నటువంటి సినిమాల ఫెయిల్యూర్స్ సైతం వెంటాడుతున్నాయి. మరోవైపు చూస్తే కనుక మల్టీప్లెక్స్లు సైతము ఖాళీ అయిపోతున్నటువంటి ధోరణి ఇంకోవైపు కనిపిస్తోంది. ఈ మళ్ళీ మిడిల్ అంటే ఒక మోస్తరు నగరాలు, పట్టణాల్లో ఉన్నటువంటి సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడుతున్నటువంటి ధోరణి కనిపిస్తుంది. దీంతో సినీ పరిశ్రమలో గతంలో వేలాది మంది ఉపాధి పొందినటువంటి సినీ పరిశ్రమలో ఎటు వెళుతుంది అగమ్యగోచరంగా ఉంది. ఓటీటీ ప్లాట్ఫామ్సే దిక్కా అనేటటువంటి ప్రశ్నలు సైతం ఉత్పన్నమవుతున్నాయి. అయితే ఇటీవల విడుదలైనటువంటి కొన్ని చిన్న సినిమాలు మాత్రము ఆశలు పూయిస్తున్నాయి. రేపటి భవిష్యత్ అంటే రేపటి చలనచిత్ర పరిశ్రమ భవిష్యత్ ఎక్కువ మంది ఉపాధి పొందేందుకు చిన్న సినిమాలు అనేటటువంటివి దోహదం చేస్తాయి. మంచి కంటెంట్ డ్రివెన్ సినిమాలు తీస్తే కనుక ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారనే దానికి ఒక ఉదాహరణగా నిలుస్తున్నాయి. ఇటీవల చాలా తక్కువ బడ్జెట్ 5 కోట్ల లోపు బడ్జెట్ తోటి నిర్మించినటువంటి aay కావచ్చు, తర్వాత committee kurrollu లాంటి సినిమాలు కొంతమంది ప్రేక్షకులు మళ్ళీ థియేటర్లకు రప్పించడం అంటే చాలా పాపులర్ హీరోలు కానీ పాపులర్ నటులు కానీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాలను గుర్తించగలిగినటువంటి నటీనటులు కానీ ఎవరు లేకుండానే ఈ సినిమాలు విడుదల కావడము, ప్రేక్షకులు థియేటర్లకు రావడం అనేది ఒక ఆహ్వానించదగినటువంటి పరిణామంగా టాలీవుడ్ పరిశ్రమ చెప్తోంది. ఇవి సక్సెస్ అయితే కనుక, ఇటువంటి సినిమాలు సక్సెస్ అయితే కనుక మళ్ళీ పెద్ద సంస్థలు సైతము చిన్న పరిశ్రమలు చిన్న సినిమాలు తీయడానికి ముందుకు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా సృజనాత్మకమైనటువంటి దర్శకులు, రచయితలకి అవకాశాలు లభిస్తాయి. ఎందుకంటే టాలీవుడ్ ఒక మోసధోరణిలో పాన్ ఇండియా అనేటటువంటి ఒక మాస్ హిస్టీరియాలో కొట్టుకుపోతున్నటువంటి నేపథ్యంలో ఈ చిన్న సినిమాల సక్సెస్ అనేది ఒక ఆశలు పూయిస్తుంది. ముఖ్యంగా మనకి అటు తమిళనాడు కావచ్చు, మలయాళం కావచ్చు, ముఖ్యంగా కేరళలో వస్తున్నటువంటి చిన్న సినిమాలు అనేటువంటి పెద్ద హీరోలు సైతం చిన్న సినిమాలు యాక్ట్ చేస్తారు. అక్కడ పరిశ్రమని నిత్యం 3 పూలు 6 కాయలుగా వర్ధిల్లేలా చేస్తున్నాయి. తెలుగులో మాత్రం ఆ ధోరణి గడిచినటువంటి 4-5 ఏళ్ళుగా తగ్గుతూ వచ్చి ఇప్పుడు చిన్న cinema ఎవరు తీస్తారు అనేటటువంటి పరిస్థితికి వచ్చింది. కానీ ఖచ్చితంగా ఇటువంటి సినిమాలు మాత్రం మళ్ళీ ఆశలు పూయిస్తున్నాయి. ఎందుకంటే పెద్ద సినిమాలు ఇప్పుడు ఉన్నటువంటి ధోరణిలో ఏం చేస్తున్నారంటే వాళ్ళు స్కిమ్మింగ్ పాల్పడుతున్నారు. అంటే గతంలో అయితే ఒక 50 థియేటర్లలో 100 రోజులు ఆడించడం సక్సెస్ cinema అనుకునేవారు. కానీ ఇప్పుడు 500 థియేటర్లలో వారం రోజులు ఆడించినా సరిపోతుంది. ఆ డబ్బులన్నింటిని కూడా ఈ cinema యొక్క ట్రెండ్ కానీ cinema యొక్క నెగిటివ్ టాక్ కానీ బయటికి పెద్దగా వెళ్లకుండానే క్యాష్ చేసేసుకోవాలి, హీరోల క్రేజ్ని ఎన్కాష్ చేసుకుంటూ అనేటటువంటి ధోరణికి వచ్చారు. ఇప్పుడు మౌత్ పబ్లిసిటీ ద్వారా చాలా విస్తృతమైనటువంటి ప్రచారం, పాజిటివ్ టాక్ వస్తే మాత్రమే థియేటర్లకు వచ్చేటటువంటి పరిస్థితులు క్రమేపీ నెలకొంటున్నాయి. ఈ నేపథ్యంలో చిన్న సినిమాలు సక్సెస్ అవ్వడం అనేది సినీ పరిశ్రమకి మంచిది. అదే సమయంలో అదనపు రేట్లు పెట్టి పెద్ద హీరోల సినిమాలు చూడడం కంటే కూడా కుటుంబ సమేతంగా నిర్దిష్టమైనటువంటి రేట్లలో భరించగలిగినటువంటి రేట్లలో సినిమాలు చూడాలంటే చిన్న సినిమాల సక్సెస్ అనేది ఒక ఉదాహరణగా చెప్పాల్సి ఉంటుంది. ఏదేమైనా టాలీవుడ్ అనేది ఇప్పుడు ఒక సంక్షోభ పరిస్థితుల్లో ఒక అంటే క్రాస్ అంటే కోడలిలో ఉన్నట్లుగా, జంక్షన్లో ఉన్నట్లుగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.